మీరు హీరోయిజం అంటే కేవలం సినిమా స్టంట్స్ అనుకుంటే అసలు కథను మిస్ అవుతున్నారు. నిజమైన ధైర్యం కిష్త్వార్ లాంటి ప్రదేశాలలో ఉంటుంది. నిజమైన త్యాగం గురించి మాట్లాడుకుందాం. కేస్వాన్లో ఇద్దరు విలేజ్ డిఫెన్స్ గార్డులను మిలిటెంట్లు కిడ్నాప్ చేసి చంపడంతో ఇదంతా మొదలైంది. దీనికి ప్రతిస్పందనగా ఆర్మీ స్పెషల్ ఫోర్సెస్ మరియు స్థానిక పోలీసులు తీవ్రమైన ఆపరేషన్ను ప్రారంభించారు. పారా కమాండోలను దట్టమైన అడవుల్లోకి ఎగ్రాప్ చేశారు. దాడి చేసిన వారి కోసం వేటాడుతూ అకస్మాత్తుగా కాల్పులు ప్రారంభమయ్యాయి. పారా స్పెషల్ ఫోర్సెస్ నుండి ధైర్యవంతుడైన జేసీఓ నాయబ్ సుమేదార్ రాకేష్ కుమార్ ధైర్యంగా పోరాడుతూ ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురు సైనికులు గాయపడ్డారు. ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. Army White Knight Corps Rakesh Kumar చేసిన గొప్ప త్యాగానికి నివాళులర్పించింది. ఈ ఆపరేషన్ ఒక పెద్ద పోరాటంలో భాగం. ఇటీవలి నెలల్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో మిలిటెంట్ దాడులు పెరిగాయి. వీటన్నిటి మధ్య మన సైనికులు దిల్చంగా నిలబడి మన దేశాన్ని రక్షిస్తూ మనందరికీ స్ఫూర్తినిస్తున్నారు.